mithuna రాశివారి చుట్టూ ఈ దేవత తిరుగుతుంది. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే అద్భుతమైన మార్పులు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. mithuna రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, మరొక నలభై ఎనిమిది గంటల్లో వీరి జీవితంలో కలగబోయే అద్భుతమైన మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. mithuna రాశి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బుద్ధిబలంతో సమస్యలను ఎదుర్కొంటే విజయం సాధిస్తారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. దుర్గా ధ్యానం మీకు శ్రేయస్కరం. మధ్యమ ఫలితాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో జాగరూకతతో వ్యవహరించాలి. శారీరక బలం పెరిగి కొన్ని కీలకమైన సమస్యలలో అవసరం అవుతుంది. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్త వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. అనవసర ఖర్చులు వస్తాయి. నిర్ణయాలలో స్థిరత్వం అనేది ఉండదు. నవగ్రహ స్తోత్రం చదివితే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ mithuna రాశి వారికి ఈ సమయం అంతా కూడా చాలా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరినది ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో దక్కుతుంది. ఈ సమయం వీరికి చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చండి. ఈ mithuna రాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో విముక్తి కలుగుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ సమయం mithuna రాశి వారికి ముఖ్యంగా కుటుంబ సంబంధిత విషయాలలో మీ జీవిత భాగస్వామితో అపార్థాల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సమస్యలు తల ఎత్తవచ్చు. అందుచేత ఏదైనా సరే వాగ్దానం చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఆచితూచి ముందుకు వెళ్ళాలి. ఒప్పందాలు చేసే ముందుగా రెండుసార్లు ఆలోచించడం మేలు. మీ గర్వం అంటే ఈగోను తగ్గించుకోవడం వలన మీ సమస్యలు పరిష్కరించుకోవడంలో సహాయపడుతుంది. సన్నిహిత సంబంధాలు మెరుగుపడాలి అంటే ఓర్పుతో వ్యవహరించడం చాలా అవసరం. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడం ద్వారా మీ కుటుంబ సంబంధాలు మెరుగవుతాయి.
వృత్తిపరంగా ఈ సమయం కొంత ఒత్తిడి అనేది ఉంటుంది. మీరు కార్యాలయంలో ఏ పని చేసినా కొన్ని సమస్యలు లేదా ప్రతికూల ఫలితాలు ఎదుర్కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ పనిపైన మరింత శ్రద్ధ పెట్టడం అవసరం. కార్యాలయంలో ఎక్కువ మాటలు లేకుండా పనిలో దృష్టి సారించడం ఉత్తమం. కుజగ్రహం రెండవ ఇంటిపైన సంచరించే సమయంలో మీ మాట కారణంగా శత్రువులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు నిరాశ పొందకుండా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి మీలో ధైర్యం, శక్తి తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో కొంత విశ్రాంతి తీసుకోవడము లేదా ఆత్మీయులతో కలిసి వినోదయాత్ర చేయడం వలన మానసికంగా తిరిగి ఉత్సాహాన్ని పొందుతారు. ఈ సమయం ఉద్యోగ సంబంధిత మార్పులు లేదా చిన్న ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఉద్యోగంలో బదిలీ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ సమయం సాధారణ స్థాయిలో ఉంటుంది. మీ లాభాలు నష్టాలుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారు అప్రమత్తంగా ఉండాలి. ఆర్థికమైన విషయాల్లో తొందరగా లేదా ఆగ్రహంతో నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. పెద్ద పెట్టుబడులు పెట్టడాన్ని ఆలస్యం చేయడం ఉత్తమం. వ్యయ నియంత్రణ మరియు ఆదాయపరంగా శ్రద్ధ వహించాలి. ఖర్చులను తగ్గించేందుకు జాగ్రత్తలు తీసుకోవాలి. కుజుని గోచారం ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉండదు కాబట్టి లాభాలు తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. మరియు అనవసరమైన విషయాలపైన ఎక్కువ డబ్బులు ఖర్చు చేయడం కూడా జరగవచ్చు కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం ఆచితూచి అడిగేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ చుట్టూరు కూడా ఒక దేవత తిరుగుతుందండి. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే మీ జీవితంలో ఆ దేవత కారణంగా అద్భుతమైన మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. సాక్షాత్తు ఆ దుర్గమ్మ అమ్మవారే మీ చుట్టూ తిరుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. మీకు అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగించడానికి ఈ దేవత అనుగ్రహం మీ పైన అయితే పూర్తిగా ఉండబోతుంది. చూశారు కదండి, మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి వీరు తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వారు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుకు తమ చాతుర్యంతో వీరు సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనం గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించేట్లు వీరికి వీరే సాటి. మిథున రాశి వారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి ప్రావీణ్యత, నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా వీరి నైపుణ్యం అధికంగా ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకరణ యందు చక్కటి ప్రావీణ్యత కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.